హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను సంవత్సరం పైన నిలువ ఉండే ఎండపెట్టిన టమాటా పచ్చడిని గిన్నె కొలతలతోటి ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అందరూ బాగా చేసుకోగలుగుతారు. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాము. నేను ఇక్కడ టమాటా నిలువ పచ్చడి కోసం మూడు కిలోల టమోటాలను తీసుకున్నాను. ఇవి తీసుకునేటప్పుడు నాటు టమోటాలు తీసుకోవాలి, ఎర్రగా గట్టిగా ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి. ఈ మొత్తం నీట్గా వాష్ చేసుకుని తడి లేకుండా పొడి కాటన్ క్లాత్ తుడిచి ఆరబెట్టి ఉంచుకోవాలి. అలా రెడీ చేసిన టమోటాలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందు ముచ్చికని తీసివేసి ప్లేటులో కట్ చేసుకోవాలి. ఒక్కొక్క టమోటాని ఎనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలి. ప్లేట్లో అయితే జ్యూస్ కూడా మనకి వేస్ట్ పోకుండా ఉంటుంది. ఈ విధంగా టమోటాల మొత్తాన్ని కూడా ముక్కలుగా కట్ చేసి రెడీ చేసి ఉంచాను. ఇలా రెడీ చేసిన ఈ టమోటాలని కొలుచుకోవటం ఒక గిన్నెతోటి తీసుకోవాలి. గిన్నె కానీ గ్లాసు కానీ ఏదైనా కొలుచుకోవచ్చు. నేను ఇక్కడ గిన్నెని తీసుకున్నాను కొలతకి. ఈ గిన్నెతోటి ఈ టమోటా ముక్కలని కొలుచుకొని వేరొక గిన్నెలోకి యాడ్ చేస్తున్నాను. అలా ఈ గిన్నెతో నేను టమోటా ముక్కలని కొలుచుకున్నప్పుడు నాకు ఇక్కడ ఈ ముక్కలు మొత్తం కూడా ఐదు గిన్నెల టమోటా ముక్కలు వచ్చాయి. మిగిలిన ఈ జ్యూస్ను కూడా దానిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దానిలోకి ఐదు గిన్నెల టమోటా ముక్కలకి ఒక గిన్నె కల్లు ఉప్పుని తీసుకోవాలి. తూకం ప్రకారం అయితే మూడు కిలోల టమోటాలకి ఆరు వందల గ్రాములు కల్లు ఉప్పు. ఈ ఉప్పుని దానిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు అంతా టమోటా ముక్కల్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక్కసారి బాగా టాస్ చేసుకున్నట్లయితే టమాటాల్లోకి ఉప్పు పసుపు బాగా కలుస్తుంది. అంతా బాగా కలిసింది. ఇప్పుడు దాన్ని బాగా ఒక్కసారి అదిమి పెట్టుకోవాలి. దానిపైన మూత ఉంచి త్రీ డేస్ వరకు కూడా ఊరనివ్వాలి. నెక్స్ట్ డే ఒక్కసారి మూత తీసి చూద్దాము. టమోటాలు ఊరటం కూడా స్టార్ట్ అయ్యింది, వాటర్ వస్తూ ఉన్నది. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఇలా రోజు కలుపుకుంటూ ఉంటే ఉప్పు కూడా బాగా కరుగుతుంది. దానిపైన మూత ఉంచి ఊరనివ్వాలి. త్రీ డేస్ తర్వాత ఒక్కసారి మూత తీసి చెక్ చేసుకుందాము. టమోటాలు మొత్తం బాగా ఊరినవి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ టమోటాలని ఎండబెట్టుకోవటానికి రెడీ చేసుకోవాలి. చేతిలో పట్టినంత వరకు తీసుకొని గట్టిగా పిండేసి పిండిన ముక్కలని ఒక డిష్లోకి తీసుకోవాలి. పిండినప్పుడు ముక్కల్లో ఊట అనేది అస్సలు ఉండకూడదు. అలా ఉన్నట్లయితే పచ్చడి మనకి గట్టిగా వస్తుంది. ఈ విధంగా టమోటా ముక్కలన్నీ రెడీ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని పాలిథిన్ కవర్ పైన పలుచగా ఆరపోసుకోవాలి. పలుచగా ఎండపెట్టుకుంటే త్వరగా ఎండుతాయి. టూ త్రీ డేస్ వరకైనా కూడా టమాటా ముక్కలు బాగా ఎండేంత వరకు ఎండనివ్వాలి.
ఇప్పుడు ఈ జ్యూస్ను కూడా ఒక వన్ అవర్ వరకు ఎండలో ఉంచి తీసి లోపల పెట్టి మూత పెట్టి ఉంచుకోవాలి. టమోటా ముక్కలు నాకు టూ డేస్ కల్లా కూడా బాగా ఎండి గలగల అంటూ ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడు కిలోల టమోటా ముక్కలకి ఆరు వందల గ్రాములు కొత్త చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండులో గింజలు ఈనెలు తీసివేసి రెమ్మలు రెమ్మలుగా రెడీ చేసుకోవాలి. అదేవిధంగా ఐదు గిన్నెల టమాటా ముక్కలకి రెండు గిన్నెల చింతపండుని అదిమిపెట్టి తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ ఆ విధంగా చింతపండు అంతటిని కూడా రెడీ చేసి రెండు గిన్నెలు తీసుకున్నాను. ఈ తీసుకున్న ఈ రెండు గిన్నెల చింతపండుని టమాటా రసంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండునంతా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఈ మొత్తాన్ని రసంలో మునిగేంత వరకు ఇదంతా బాగా కలిసింది. ఇప్పుడు మనకి టమాటా ముక్కలు కూడా బాగా ఎండినవి. ఈ ముక్కలన్నీ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. గ్రైండర్లో మెదగవని నేను ఇక్కడ మిక్సీ వేస్తున్నాను టమాటా ముక్కల వరకు. మనకు గ్రైండర్లో మెదిగితే ముక్కలు మిక్సీ వేసుకోని అవసరం లేదు. ఇలా నేను ఒక్కసారి మిక్సీ వేసి కొంచెం నలిగేలాగా చూసాను టమాటా ముక్కలని. ఇప్పుడు మిక్సీ వేసుకున్న ఈ టమాటా ముక్కలను కూడా నానబెట్టిన చింతపండులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా ఈ టమోటాల గుజ్జు మొత్తం బాగా కలుపుకొని దాన్ని నానబెట్టుకోవాలి. దానిపైన మూత ఉంచి ప్రక్కన ఉంచితే టూ అవర్స్ కల్లా కూడా నానుతుంది. టూ అవర్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ మొత్తం బాగా నానింది. ఇప్పుడు స్టవ్ పైన ఒక చిన్న బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి పావు టీ గ్లాసు మెంతులను యాడ్ చేసుకోవాలి. డ్రైగానే అటు ఇటు కలుపుతూ మెంతులని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత అదే టీ గ్లాస్ తోటి ఒక హాఫ్ టీ గ్లాసు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఈ ఆవాలని మెంతులని కలుపుతూ ఈక్వల్గా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు బాగా ఫ్రై అయినవి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి వీటిని చల్లారనివ్వాలి. ఈలోగా ఐదు గిన్నెల టమాటా ముక్కలకి అదే గిన్నెతోటి ముప్పావు గిన్నె కారాన్ని తీసుకొని దానిలోకి యాడ్ చేసుకోవాలి. తూకం ప్రకారం అయితే మూడు కిలోల టమోటాలకి నాలుగు వందల యాభై గ్రాములు కారము. ఈ కారం అంతా కూడా ఈ టమోటా చింతపండు గుజ్జులోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దానిలోకి చల్లారిన మెంతులు ఆవాలను కూడా యాడ్ చేసుకొని ఈ మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిసింది. ఇప్పుడు తడిలేని పొడిగా ఉండే గ్రైండర్లోకి పచ్చడిని యాడ్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఎక్కడా మనకి తడి అనేది అస్సలు తగలకూడదు. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే పచ్చడి త్వరగా మెదుగుతుంది. పచ్చడంతా బాగా మెత్తగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక కంటైనర్లోకి తీస్తున్నాను. టమాటా పచ్చడి రెడీ అయింది. ఈ మొత్తాన్ని తడిలేని గాజు జార్లో కానీ పింగాణి జార్లో కానీ నిల్వ ఉంచుకుంటే వన్ ఇయర్ పైన నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తీసుకొని తాళింపు వేసుకోవాలి.
ఈ మొత్తానికి తాలింపు వేసుకోవాలంటే ఏడు వందల యాభై గ్రాములు అంటే ముప్పావు కిలో నూనెను తీసుకొని తాలింపు వేసుకోవాలి. నేను ఇక్కడ కొంచెం పచ్చడికి తాలింపు ఎలాగో చూపిస్తాను. స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఆవాలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఐదారు వెల్లుల్లి రెమ్మలని పొట్టు తీసుకొని యాడ్ చేసుకొని, అలాగే రెండు ఎండుమిరపకాయలను తుంచుకొని యాడ్ చేసుకొని, రెండు రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కలుపుతూ తాలింపుని ఫ్రై చేసుకోవాలి. మొత్తం పచ్చడికి తాలింపు వేసినట్లయితే ఈ దినుసులు ఏమీ అవసరం లేదు. దానిలోకి కేవలం ఆవాలు, ఎండుమిర్చి మాత్రమే వేసుకోవాలి. తాలింపు అంతా వేగి రెడీ అయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించి ఈ తాలింపులోకి పట్టినంత వరకు కొంచెం పచ్చడిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడంతా తాలింపులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన yendabettina tomato nilva pachadi రెడీ అయింది. ఇది రైస్లోకి, టిఫిన్ ఐటమ్స్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.